ఆపరేషన్ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా నిన్న ఈరోజు కూడా 40 మంది మన గ్రామం నుంచి వెళ్ళి కంటికి శస్త్రచికిత్స చేయించుకొని వచ్చారు. ఇలాంటి చక్కటి కార్యక్రమం ఇది మనకి. ఈ రోజున జనార్దన్ గారికి మనందరం కూడా గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కరం కూడా కృతజ్ఞత తెలియజేయాలి. ఈరోజు మనకి అవకాశం ఇచ్చినటువంటి ఇంతటి గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు నరసరావు గారికి, జనార్దన్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొనకంచి గ్రామంలో మేము నిర్వహించిన క్యాంపులలో మరి దాదాపు 406 మంది ఆ రోజు వైద్య సేవలు పొందటం జరిగింది. అందుట్లో కంటికి సంబంధించి 319 మంది ఆ రోజు వైద్య సేవలు పొందారు. అలాగే స్పెట్స్ అనేది కళ్ళజోళ్ళు ఇవ్వటానికి 190 మందిని ఆ రోజు గుర్తించడం జరిగింది. మొత్తంగా ఆ రోజు జనరల్ వైద్య శిబిరంలో 87 మంది వైద్య సేవలు పొందారు. మరి వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఉచితంగా మందులు అందజేయటం కూడా జరిగింది. అలాగే మరి షుగర్ టెస్టులు దాదాపు 320 మందికి చేయించడం జరిగింది. బ్లడ్ టెస్టులు కూడా 243 మంది చేయించుకున్నారు. మరి ఆపరేషన్లు అయితే 93 మంది శుక్లాలు ఉన్నాయని ఆ రోజు డాక్టర్లు గుర్తించారు. దాని మీదట నిన్న మొన్న 2 రోజుల నుంచి మీ గ్రామంలో ప్రత్యేకంగా బస్సు పెట్టడం జరిగింది. మరి అందరూ ఈ బస్సులో వెళ్ళి ఆపరేషన్లు చేయించుకొని రావటం కూడా జరిగింది. మరి వారు నిన్న బస్సులో నుంచి దిగుతూ ఏమ్మా ఎట్లా చేశారు ఈ ఆపరేషన్, మీకు ఎట్లా ఉంది అని అడుగుతూ ఉంటే చాలా సంతోషం చేశారు. మమ్మల్ని బాగా చూసుకున్నారయ్యా. మరి ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన జనార్దన్ గారికి మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీరేం చెప్తారమ్మా అంటే ఖచ్చితంగా అందరూ ఆపరేషన్ అవసరమైన వాళ్ళందరూ చేయించుకోమని చెబుతామని చేశారు. మరి ముఖ్యంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి ఇంకా ఆపరేషన్లు చేయించాల్సిన వాళ్ళు ఉన్నారు, చేయించుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. మరి వారు కూడా ముందుకు వచ్చినట్లయితే వారికి కూడా త్వరలో మరి ఆపరేషన్ చేయించడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. మరి జగ్గయ్యపేట నియోజకవర్గంలో గత 4 నెలల నుండి మేము దాదాపు రూరల్ అయితే పట్టణం అయితేమే 31 క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులన్నింటిలో కూడా ఎక్కడ క్యాంపు నిర్వహించినా కూడా జనం తండోపతండాలుగా రావటం, ఎందుకంటే మేము చేసే కార్యక్రమం ఒక పద్ధతి ప్రకారం, ఒక వరుస ప్రకారం నిర్వహిస్తూ ఉన్నాం. జనం కూడా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఇలాంటి సేవలు మాకు ఎప్పుడూ జరగలేదని, మరి ఈ సేవలు అందిస్తున్న జనార్దన్ గారికి మేము చాలా రుణపడి ఉంటామని వారు అంటా ఉంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము ఈ సేవలు అందిస్తున్న జనార్దన్ గారితో పాటు మేము కూడా దీంట్లో పాల్గొన్నందుకు మాకు కూడా మరి ఆనందంగా ఉంది. ఎవరైతే లబ్ధి పొందుతున్నారో మరి వారందరూ చెప్తా ఉంటే ఇంకా మేము సేవలు చేయాలనే ఆకాంక్ష, కోరిక ఉంటా ఉన్నది. మరి నియోజకవర్గ వ్యాప్తంగా అయితే దాదాపు ఈ 4 నెలల కాలంలో 20,000 మందికి వైద్య సేవలు అందించబడ్డాయి. మరి ఇంతమందికి సేవలు అందించిన మరి జనార్దన్ గారికి మరి ఈ ప్రాంత ప్రజల కోసం సేవలు అందించాలనే సంకల్పం ఏదైతే ఉందో మరి భగవంతుడు వారికి మంచి ఆయురారోగ్యాలు అందించాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అమ్మా దుర్గా భవాని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.